హలో అండి, ఈరోజు వీడియోలో మన సూది విరిగిపోయిందనుకోండి, దాన్ని ఎలా తీసి మరొక సూది బిగించుకోవాలి, కరెక్ట్గా మనం మళ్ళీ మళ్ళీ విరిగిపోకుండా ఎలా ఫిక్స్ చేసుకోవాలనేది వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ నాకు సూది అయితే విరిగిపోయిందనమాట. ఇలా విరిగిపోయినప్పుడు మనము చాలామందికి అంటే బిగినర్స్కి తీయడం పెట్టడం చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ నేను చెప్పే విధంగా మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే నీడిల్ వచ్చేసి 16వ నెంబరు మనం తీసుకోవాలి. మెయిన్ మనం ఈ మామూలు మిషన్కి 16వ నెంబరు ఎక్కువ యూస్ చేస్తాం అనమాట. అది ఎలా ఉంటుందంటే చుట్టూరా రౌండ్గా ఉంటుంది, ఒకవైపున మాత్రం పలక వస్తుందండి. ఇటువంటి సూదిని అయితే తీసుకోవాలి. ఇక్కడ ఇంకా మనకి 14 అలాగే 18 నెంబర్స్ కూడా ఉంటాయి, అవి కూడా యూస్ చేయొచ్చు. కాకపోతే 14 నెంబర్ కొంచెం డెలికేట్గా ఉంటుంది, త్వరగా విరిగిపోతుంది కాబట్టి ఎక్కువ 16 యూస్ చేస్తాము. అలా కాకుండా మీరు 18 కూడా యూస్ చేసుకోవచ్చు. సూది అస్తమాటు విరిగిపోతుంటే 18వ నెంబర్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, అది కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఇక్కడైతే నేను 16వ నెంబర్ సూది అయితే వాడుతున్నాను ప్రస్తుతం. తర్వాత చూడండి, ఈ రౌండ్ మొత్తం కూడా మనకి 3 సైడ్స్ ఉంటుంది. ఓన్లీ వన్ సైడ్ మాత్రం పలక ఫ్లాట్ అనేది వస్తుంది అనమాట. ఆ ఫ్లాట్ని మనం ఇప్పుడు అలాంటి సూదులు మాత్రమే తీసుకోవాలి. ఇలా ఉన్న సూది మనకి ఎప్పుడు కూడా మన మిషన్కి సెట్ అవుతుంది. ఈ సూది ఎడ్జ్ అనేది ఎప్పుడు కూడా రఫ్గా ఉండకూడదు. మనకి క్రింద మన్ను ఉంటుంది కదా, అది రఫ్గా ఉండకూడదు అనమాట. అది కూడా చెక్ చేసుకోండి. అది గరి అంటే కొంచెం రఫ్గా ఉన్నట్లయితే మనకి క్లాత్ పీక్కుపోయినట్టు అయిపోతుందండి. అలాగే ఇప్పుడు తీయడం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి పాదం దగ్గర ఇక్కడ విరిగిపోయిన సూదిని తీసుకోవాలి కదా. ఫస్ట్ ఇక్కడ మన స్క్రూ ఉంటుంది కదండి, ఇక్కడ మనం స్క్రూ డ్రైవర్తో కొంచెం లూజ్ చేసుకుంటే అక్కడ సూది అనేది ఊడిపోతుంది అనమాట. మీరు కావాలంటే సగం ఆ నట్ అనేది పూర్తిగా తీయకుండానే కొంచెం లూజ్ అయ్యాక కూడా తీసేసుకోవచ్చు. లేదు అంటే మొత్తం కూడా తీసేసి పెట్టేసినా ఏం ప్రాబ్లం లేదు. కొంతమంది అయితే సగం మాత్రం ఓపెన్ చేసి సూది తీసి సూది పెట్టేస్తూ ఉంటారు. అది కొంచెం ఎక్స్పీరియన్స్ కొద్దీ ట్రై చేయొచ్చు. ఇప్పుడైతే మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళు, బిగినర్స్ అనేవాళ్ళు మొత్తం తీయడానికి ట్రై చేయండి. ఇక్కడైతే కొంచెం విప్పగానే సూది వచ్చేసింది చూసారా. తర్వాత మొత్తం స్క్రూ నేను తీసేస్తున్నాను. ఇది రెండు సెపరేట్ అయిపోద్ది అనమాట. పెద్ద మనకి మర ఉంది కదా, అది మొత్తం ఊడొచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఏమైనా కొంచెం డస్ట్ ఉంటే క్లీన్ చేసుకోండి ఇలా ఓపెన్ చేసేటప్పుడు. తర్వాత మీకు క్లియర్ దగ్గరగా చూపిస్తాను. లోపల ఈ రాడ్ ఏదైతే ఉందో, ఆ సూది పెట్టే రాడ్ ఉంది కదా, అది ఉంది కదండి, అది చూడండి క్లియర్గా చూపిస్తాను. అది మధ్యలో మనకి ఇలా గాడిలా వస్తుంది, అంటే మీకు మధ్యలో కొంచెం లోతు వస్తుందండి. అంటే అక్కడ మనం సూది అనేది ఫిట్ చేయాలన్నమాట. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను. మనకి ఇప్పుడు మనం తీసుకున్న నీడిల్ ఉంది కదండి, ఆ నీడిల్ వచ్చేసి ఫ్లాట్గా ఉంటుందని చెప్పాను కదా. ఫ్లాట్ అనేది, ఆ ఫ్లాట్ పార్ట్ అనేది ఇక్కడ ఈ గరి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ లోతు అనమాట. ఇక్కడ కొంచెం మనకి ఆ రాడ్ మధ్యలో ఇలా కొంచెం ఓపెన్గా ఉన్నట్టు ఉంటుంది, అందులోకి పెట్టుకోవాలి. అది ఇక్కడ మీకు పెట్టేటప్పుడు కూడా క్లియర్గా చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఫింగర్తో చూపిస్తున్నాను చూసారా, ఒకవైపున మాత్రం ఫ్లాట్గా ఉంది కదండి. ఆ ఫ్లాట్ని తెచ్చేసి ఇక్కడ ఈ గరి దగ్గర పెట్టుకోవాలి. ఇలా పెట్టేటప్పుడు ఈ ఫ్లాట్ అనమాట, ఇది ఫ్లాట్, ఈ ఫ్లాట్ వచ్చేసి ఈ రాడ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టేటప్పుడు మనకి ఎక్కడ మిస్ అవ్వకూడదు. ఆ ఫ్లాట్నెస్ ఆ రెండు ఒక చోట వచ్చేలా చూసుకుని మనం చూడండి, రాడ్ కూడా పైకి ఉండాలన్నమాట. మరి క్రిందకుంటే సూదికి పాదం టచ్ అవుతూ ఉంటుంది. సో కాబట్టి కొంచెం పైకి పెట్టుకుని ఇలా ఫింగర్తో నొక్కి పెట్టండి. మీరు పైకి అంటూ పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు. తర్వాత మీరు ఇలా కదిలిపోకుండా ఈ ఫింగర్తో ఇక్కడ మనం పట్టు ఉంచాం కదా, తర్వాత ఇక్కడ కొంచెం లూజ్ చేసుకున్న పెట్టుకుని నట్టు ఉంది కదండి, ఆ నట్టుని మనం జాగ్రత్తగా పైకి తెచ్చేసుకోవాలి. అది పైకి వచ్చాక మనం ఫింగర్ తీసేయచ్చు. ఫింగర్ తీసేసి టైట్ చేసుకోవచ్చు అనమాట. మీరు కావాలంటే ఇప్పుడు కూడా కొంచెం ఇలా సపోర్ట్ కోసం ఫింగర్ పెట్టుకొని అటు సైడ్ నుంచి టైట్ చేసేసుకోండి. చాలా ఈజీగా సూది అయితే మనం ఫిక్స్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు పెట్టేటప్పుడు ఇది హోల్లోకి వెళ్తుందా లేదా పక్కకు పెట్టేశారా ఒకసారి చెక్ చేసుకోవాలి. అది ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ మీరు పక్కన వీల్ ఉంటుంది కదా, ఆ వీల్ని కొంచెం కదిపారు అంటే అది హోల్లోకి వెళ్ళింది అంటే కరెక్ట్గా ఉన్నట్టే, లేదు తగులుతుంది అంటే మీరు సరిగ్గా ఫిట్ చేయలేనట్టు. ఒకసారి తీసి మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. ఒకసారి వీల్ని చూసి చెక్ చేసుకోండి. ఇక్కడ మీరు పైకంటూ పెట్టుకోవచ్చు అనమాట. అది ఇక్కడ మీకు చూపిస్తున్నాను. హోల్ కూడా మనకి సైడ్కి రావాలి. మీరు కరెక్ట్గా ఫిక్స్ చేసినట్లయితే హోలు ఆ నీడిల్ యొక్క హోల్ అనేది సైడ్కి వస్తుంది, కరెక్ట్గా హోల్లోకి కూడా వెళ్తుంది అనమాట. ఇలా మనము సూది పెట్టడం తీయడం చాలా ఈజీ అండి. ఒకసారి మన ఛానల్లో మిషన్ రిపేరింగ్ వీడియోస్ అని ఉంటాయి, ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. చాలా వీడియోస్ ఒక 80 వీడియోస్ దాకా ఉన్నాయి. అందులో కూడా చాలా వీడియోస్ పెట్టాను సూదుల గురించి, మిషన్ బాబిన్స్ గురించి, పోస్ట్ కుట్టు, దారం తెగిపోవడం, సూది విరిగిపోవడం, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ సొల్యూషన్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి చూడండి, బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది అనమాట. మొత్తం ఫిక్స్ చేశాక ఒకసారి స్టిచ్ ఎలా వస్తుందో కూడా చూపిస్తాను మీకు. మళ్ళీ అడుగుతారు కదా స్టిచ్ ఎలా వస్తుందని. సో చూడండి, స్టిచ్ కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకే అండి, వీడియో మీకు హెల్ప్ అయింది అంటే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.